ఓ చిన్న తమ్ముడా, ఓ చిన్ని చెల్లెలా, యేసు ప్రభు నమ్ముకో, పరలోకం పొందుకో. ఓ చిన్ని తమ్ముడా, ఓ చిన్ని చెల్లెలా, యేసు ప్రభు నమ్ముకో, పరలోకం పొందుకో. ఓ చిన్ని తమ్ముడా. పాపములో పుట్టాను, పాపములో పెరిగాను, పాపములో చనిపోతే నరకమే తథ్యము. పాపములో పుట్టాను, పాపములో పెరిగాను, పాపములో చనిపోతే నరకమే తథ్యము. పావనుడు యేసయ్యా ప్రాణమే పెట్టాడు, పావనుడు యేసయ్యా ప్రాణమే పెట్టాడు. పాపములు ఒప్పుకుంటే పరలోకం గ్యారంటీ, పాపములు ఒప్పుకుంటే పరలోకం గ్యారంటీ. ఓ చిన్ని తమ్ముడా, ఓ చిన్ని చెల్లెలా, యేసు ప్రభు నమ్ముకో, పరలోకం పొందుకో. ఓ చిన్ని తమ్ముడా.